వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం పొడిరెప్పల మాటున. శీర్షిక గవేషణ. పొడిరెప్పల మాటున ఆవిరైన మనసు ఆశ్రయించింది తృష్ణమూలాన్వేషణలో, దుఃఖహేతు గవేషణలో. ఎన్నెన్ని వసంతాల రెక్కలతో తరుమూలాన్ని ఆశ్రయించి ఎదిగిన ప్రకృతిని చూశాను. పొడిరెప్పల మాటున కదలాడుతున్న సుందర స్వప్నం అప్పటి అనుభవ పదం, ఇప్పటి విరాగ పథం. పొడిరెప్పల మాటున కరిచే మంచునే కాదు, పొడి ఎండలలో తడిసే మంచును కూడా చూశాను. కటిక చీకటినే కాదు, కడకంటితో చిలికే కలికి చీకటిని, ప్రభాత పదాల అలికిడిలో పరిమళాలు పంచే పన్నీటి కొలనును చూశాను. పొడిరెప్పల మాటున నేల కొరిగిన కుత్తుకొలనెన్నో చూశాను. ఆ నెత్తుటి చారికలంటిన పదునైన కత్తులను చూశాను. కలహాసాలు చూశాను, కాటిదిబ్బలను చూశాను. పొడిరెప్పల మాటున స్వప్నాల పరిధులు దాటి కొడగట్టిన ఊపిరి నెగదోసుకుంటూ, సడిల్లిపోయిన కీళ్ల నీడ్చుకుంటూ, కనుగుడ్లు తేలిన కట్టెను మోసుకుంటూ సాగుతున్నాను, సాగిపోతూనే ఉన్నాను. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.